Hi friends, welcome to our channel Anushiva official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే మా ఆవు పాలతోటి అయితే పన్నీర్ చేద్దామని అయితే అనుకున్నాను. ఆ ఆవు పాలు కొన్ని తీసేసుకొని వేడి చేసి, వేడైనాక అయితే పాలు వేడైనాక మసిలినాక దాంట్లో ఒక నిమ్మకాయ వక్క పిండేసుకుంటే మనకైతే పాలు అయితే విరిగిపోతాయి. విరిగిపోయినాక అవి మనం వేరే ఒక దాంట్లోకి తీసుకొని కాటన్ క్లాత్లో పోసేసుకొని అయితే నీళ్ళు లేకుండా మొత్తం వడగట్టి గట్టిగా గట్టిగా నీళ్ళు లేకుండా అయితే దాన్ని పిండాలి. పిండినాక వడగట్టేసి మంచిగా దాని మీద ఒక బరువు పెట్టి అయితే ఉంచాలి. నేను నైట్ పెట్టి మార్నింగ్ అయితే తీసిన, తీసే వరకు అయితే ఇట్లయితే అయింది. దాన్ని అయిన దాన్ని మనం ఇట్లా పీసెస్ లెక్క బాక్స్ లెక్క ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని మనము ఒక డబ్బాలో కానీ డబ్బాలో పెట్టి టిఫిన్ బాక్స్లో కానీ పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి మేమైతే ఎప్పుడు అయితే ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే మా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మా ఆవు పాలు మాకే ఉన్నాయి కదా, ఆవులు బర్రెలు ఉన్నాయి, అయితే దాంట్లో పాలు కొన్ని తీసి అయితే పక్కకు పెట్టుకొని ఇట్లయితే నేను చేసిన హోమ్ మేడ్ పన్నీర్ చేద్దామనేసి అయితే చేసిన. ఈ కర్రీ అనేది నేను రేపు రేపు బ్లాగ్లోనైతే ఈ పన్నీర్ మసాలా కర్రీ చేద్దామని అనుకుంటున్నా. అది కూడా వండేది అయితే నేను బ్లాగ్లో అయితే కంటిన్యూగా ఇట్లా వీడియో అయితే నేను క్లిప్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇది ఆవు పాలతో చేసిన కాబట్టి మనకైతే కొంచెం ఇట్లా రెడ్ కలర్ అయితే వస్తాయి. ఆవు పాలు అయితే మనకి రెడ్గా ఉంటాయి కదా, కొంచెం మన గేదె పాల లెక్క అయితే ఇవి ఉండవు, కొంచెం కలర్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి పన్నీర్ కూడా కొంచెం మనకి రెడ్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇది ఒకసారి మేము చేసుకొని నాక మాకు మంచిగా అనిపించి ఇట్లా మంచిగా వచ్చింది అనుకుంటా. ఇంకోసారి అయితే మేము గేదె పాలతోటి అయితే చేస్తాం. అప్పుడైతే వీడియోని మేము చేసేటప్పుడు మొత్తం క్లారిటీగా అయితే మీకు వీడియో తీసి అయితే పెడతాను. ఈ పన్నీర్ కర్రీ వండింది అయితే క్లిప్ యాడ్ చేద్దాం అనుకుంటే ఈరోజు అయితే నేను కర్రీ వండలేదు, రేపు వండుదాం అనుకుంటున్నా. ఈ ఈ కర్రీది కూడా రేపు వండినది కూడా నేను మళ్ళీ మీకు ఇంకొక వ్లాగ్లోనైతే అది అప్లోడ్ చేస్తాను. నాకు తెలిసినట్టయితే నేనైతే పన్నీర్ అయితే చేసి అయితే చూపించాను. మీకు ఇట్లా ఏదైనా డౌట్ ఉండి ఇట్లా నేను ఏదైనా రాంగ్ ఇట్లా చేసినట్టు అనిపిస్తే ఇట్లా మీరు అయితే కామెంట్లు అయితే పెట్టేసేయండి, అది ఎట్లా చేస్తారు ఏందనేది. మాకు తెలిసింది మేము చేసినాము. ఈసారి అయితే పన్నీర్ అయితే చేశాను. నెక్స్ట్ టైం అయితే నేను కలాకండ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే రోజుకొక ఐటెం అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇట్లా డైలీ వ్లాగ్స్ పెడదామని అయితే నేను అనుకుంటున్నాను. ఒక బాక్స్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడైతే నేను ఇక్కడైతే కట్ చేసుకొని వాటిని అయితే అందులో పెట్టేస్తున్నా. పెట్టేసి నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. మా వాళ్ళకైతే చూపిస్తున్నాయి ఇవి ఎట్లా వచ్చినాయి అనేసి, ఇవి కరెక్ట్ వచ్చినాయా లేవా అని అయితే చూసాము. మంచిగానే వచ్చినాయి, ఎక్కడైతే బ్రేక్ అయితే కాలేదు, మంచిగా ఉన్నాయి. పన్నీరు మంచిగా వచ్చింది. ఇది ఇది ఈరోజు అయితే మనం చేసిన వీడియో అయితే ఈ పన్నీర్ తయారీది అయితే చూసారు కదా. మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి నన్ను. ఇంకా ముందు ముందు ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. నేనైతే ఇలానే డైలీ వ్లాగ్స్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను. డైలీ రొటీన్ వ్లాగ్స్ ఎట్లా అనేది పల్లెటూరులో ఎట్లుంటుంది అనేది అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. బాయ్.